రైతు సోదరులకి, వ్యాపారస్తులకి నమస్కారం. ఈరోజు గుంటూరు మిర్చి మార్కెట్ ధరలో సమాచారం అండి. ముందుగా డేట్ చూద్దాం, తర్వాత మార్కెట్ రేటు చూద్దాం. ఎందుకంటే కొంతమంది రైతు సోదరులు పాత డేటు పాత మిర్చి ధరలు చూస్తున్నారు. కన్ఫ్యూజ్ కాకుండా వివరంగా అయితే మార్కెట్ ధరలు చెప్పడం జరుగుతుంది. డేట్ అయితే డిసెంబర్ 4, 2024, ఈరోజు బుధవారం. ఈ బుధవారం కొత్త సరుకులు, ఏసీ సరుకులు మార్కెట్ చూసుకుంటే బయట ఇతర ప్రాంతాల నుండి అటు కర్నూలు కావచ్చు, ప్రకాశం ఇటువైపు నుంచి 15,000 బస్తాలు ఒక 2,000 3,000 కొత్తవి ఉంటాయండి. ఎందుకంటే అటు కర్నూలు వైపు కొంచెం వాతావరణ పరిస్థితులు కొంచెం తేడాగా ఉండి సరుకులు అయితే రాలేదు. మొత్తం కలిపి కూడా ఒక 2-3 వేలు ఉన్నా ఒక 12,000 దాకా ఏసీలు రావడం జరిగింది బయట నుంచి. ఇటు మన గుంటూరు మిర్చి యార్డు ఏసీలు చుట్టుపక్కల నుంచి దాదాపు దగ్గర దగ్గరగా ఏదైనా 1 లక్ష దాకా అయితే 80,000 90,000 నుంచి లక్ష దాకా అయితే శాంపిల్స్ స్టాకులతో సహా కలిపి ఉంటాయండి. సరే, ఈరోజు ఏ విధంగా మార్కెట్ ధరలు జరిగినాయి అనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోలో చూసే ముందు లైక్ చేయటం మర్చిపోవద్దండి, నలుగురికి షేర్ చేయండి. ఇంకా ముందు కొత్త సరుకులు చూసుకుంటే వచ్చిన ఆ కొద్ది గొప్ప రకాలు తేజ మార్కెట్ అయితే 12,000 కాడి నుంచి 16,000 దాకా జరుగుతుందండి. కాకపోతే వాతావరణం అనుకూలేక కొంచెం మెతకదనాలు వస్తున్నాయి. డీడీ అయితే 10,000 కాడి నుంచి 14, సింజెంటా బ్యాడగి, ఆర్మూరు ఈ రకాలు అటు 8,000 కాడి నుంచి 12,000, 341 అయితే 10,000 కాడి నుంచి 15, 1081 ఇవన్నీ కూడా అటు 9,000 కాడి నుంచి 12,500 13,000 దాకా అయితే కొత్త రకాలు జరుగుతున్నాయి మార్కెట్లో కొత్తవి. ఎందుకంటే కొద్ది వాతావరణం తేడాగా ఉంది. ఈ రకాలే కొంచెం మెతక రకాలు, పాల రకాలు అంటే పండ్లున్న కాయలు ఇవి కూడా 7,000 కాడి నుంచి 8,000 ఆ రేంజ్లో ఉన్నాయి. ఇవండి కొత్త మిర్చి సరుకులు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఏసీ చూసుకుంటే ముందు తేజ మార్కెట్ చూసుకుందామండి. తేజ మార్కెట్ అయితే ఏసీలు డీలక్స్ చాలా తక్కువగా కనపడుతున్నాయండి మార్కెట్లో. మీడియం బెస్ట్ రకాలు మార్కెట్లో బిఎఫ్ రకాలు అధికంగా ఉన్నాయి. మార్కెట్ చూసుకుంటే 12,000 కాడి నుంచి 14,000 దాకా మీడియం బెస్ట్ అండి. 14 నుంచి 15 బెస్ట్లు, 15 నుంచి 16 డీలక్స్లు, సూపర్ డీలక్స్లు అయితే 16 నుంచి 16,200 300 క్వాలిటీని బట్టి జరుగుతున్నాయి మార్కెట్లో. 334 సూపర్ 10 మార్కెట్లో అటు 9,000 కాడి నుంచి 10,000 దాకా మీడియం, 10 నుంచి 11,000 దాకా 11,500 దాకా మీడియం బెస్ట్లు, 12 నుంచి 13 బెస్ట్లు, 13 నుంచి 14 డీలక్స్లు అండి. ఏదన్నా సూపర్ 10 సూపర్ క్వాలిటీ అయితే 5 రూపాయలు అనుకోవచ్చండి. అంతకుమించి మార్కెట్ లేదు, ఆ క్వాలిటీ లేవు.
ఇంకా బంగారం బుల్లెట్ మీడియం క్వాలిటీలు 9,000 కాడి నుంచి 10,000 మీడియం జరిగితే, 10,000 కాడి నుంచి 11,000, 11,500 మీడియం బెస్ట్లు, 12 నుంచి 12,500 13 బెస్ట్లు, 13 నుంచి ఏదైనా క్వాలిటీ పరంగా పైన ఆ పై రేటు 13,000 పైన రేటు అంటే సూపర్ డీలక్స్లు అండి. డీలక్సే 13,000 అనుకోవటమే మార్కెట్లో ఈరోజు. ముందు సేల్స్ ముఖ్యం, సేల్స్ అవుతుంటే బాగానే ఉంటుంది. ఎందుకంటే కొన్ని రకాల సేల్స్ అనేవి పడిపోయింది. మీడియం బెస్ట్ రకాలకి వాటికి ఉన్న మిర్చి రకాలన్నీ కూడా కొత్త కానీ ఏసీ కానీ క్వాలిటీ ఉన్న మిర్చి అడుగుతున్నారు. తర్వాత రకాలు బ్యాడిగి రకాలు. ఈ 355 బ్యాడిగి అటు 8,000 9,000 కానించి లోయెస్ట్ అయితే హైయెస్ట్ మార్కెట్ అయితే 12,000 అండి. సింజెంటా బ్యాడిగి మళ్ళీ మార్కెట్ బాగుందండి క్వాలిటీ ఉంటే, కానీ క్వాలిటీ లేవుగా. క్వాలిటీని బట్టి మార్కెట్ చూసుకుంటే అటు 8,000 8,500 కాడి నుంచి మీడియం 9,000 దాకా జరుగుతున్నాయండి. 9,000 కాడి నుంచి 10,000 మీడియం బెస్ట్లు, 10,000 నుంచి 11 బెస్ట్లు, 11 నుంచి 12,000 డీలక్స్లు, సూపర్ డీలక్స్లు అయితే 12 నుంచి 12,200 300 క్వాలిటీని బట్టి 500 అండి. 2043 విషయానికి వస్తే మార్కెట్లో మీడియం బెస్ట్లు ఉన్నాయి కానీ డీలక్స్లు కనపడతలేదండి. 2043 క్వాలిటీ ప్రకారంగా చూసుకుంటే మార్కెట్ ధర చూసుకుంటే 2043 అటు 9,000 కాడి నుంచి 10 మీడియం, 10 నుంచి 11 మీడియం బెస్ట్లు, 11 నుంచి 11,500 600 బెస్ట్లు, 12,000 డీలక్స్లు, సూపర్ అయితే ఆ పైన 2043 మార్కెట్. తర్వాత మార్కెట్ కర్నూలు డీడీ. కర్నూలు డీడీ అయితే ఏసీలో ఎన్ఈ బెస్ట్లు అక్కడక్కడ తెప్పితే, మీడియం బెస్ట్లు బిఎఫ్ రకాలు తెప్పితే డీలక్స్లు కనపడతలా. అటు కొత్త కానీ ఏసీ కానీ ఒకే విధంగా జరుగుతున్నాయండి, పెద్దగా తేడా ఉంటలా మార్కెట్లో. కానీ డ్రై ఉండాల. 10,000 కాడి నుంచి లోయెస్ట్ అయితే హైయెస్ట్ మార్కెట్ చూసుకుంటే 14,000 అండి డీడీ మార్కెట్. 341 మార్కెట్ చూసుకుంటే కొత్త 15,000 దాకా జరుగుతున్నాయి. ఏసీ కూడా క్వాలిటీ ఉంటే 15,000 దాకా జరుగుతున్నాయండి. మార్కెట్ పొజిషన్ అయితే క్వాలిటీ ఉన్న మిర్చి కోసం అటు కొత్త కానీ కొత్త పెద్ద మార్కెట్కి రాలేదండి. ఏసీ క్వాలిటీ ఉన్న మిర్చి అడుగుతున్నారు. లో మీడియాలు కూడా ఉండే 8,000 జరుగుతున్నాయి, 7,000లో ఉండే తలపరి తిరిగినాయి. ఒక మాదిరిగా ఉంటే తలపరి తిరగకుండా 10,000 కాడి నుంచి అయితే జరుగుతున్నాయి. లోయెస్ట్ 10, హైయెస్ట్ డీలక్స్ క్వాలిటీ అయితే 15,000 మార్కెట్ అనుకోవాలండి 341. ఇంకా దేశవాళీ ఏదైనా సూపర్ క్వాలిటీ అయితే 100 200 పెద్ద డిఫరెన్స్ ఏ ఉండదండి. పైన క్వాలిటీని బట్టి అయితే వ్యాపార లావాదేవీలు జరుగుతుంటాయి కాబట్టి మెయిన్గా గుంటూరు మిర్చి మార్కెట్ వచ్చేసరికి రకం ఏదైనా కావచ్చండి, క్వాలిటీ మీద ఆధారపడి నడుస్తుంటుంది మార్కెట్.
తర్వాత నెంబర్ 5, అటు నెంబర్ 5 కూడా క్వాలిటీలు మంచి క్వాలిటీ అనేది మర్చిపోవటమేనండి. మీడియం బెస్ట్లు ఉన్నాయి. హైయెస్ట్ క్వాలిటీ హైయెస్ట్ ధర చూసుకుంటే 14,000 అనుకుంటే లోయెస్ట్ 9-10 వేలు కానీ జరుగుతుంది. లోయెస్ట్ అంటే మీడియం, హైయెస్ట్ అంటే డీలక్స్. 9,000 కాంచి 14,000 దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి. తర్వాత రకాలు ఆర్మూరు మార్కెట్ క్వాలిటీ మిర్చి ఉంటే మార్కెట్ అడుగుతున్నారు, కానీ క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్ పెద్దగా కనపడకపోయినా అక్కడక్కడ ఉంటే ధర చూసుకుంటే అటు 9,000 నుంచి 10,000 దాకా మీడియం, 10,000 నుంచి 11,000 మీడియం బెస్ట్లు, 11 నుంచి 11,500 బెస్ట్లు, 12,000 డీలక్స్లు అండి. సూపర్ డీలక్స్ అయితే 12,100, 200, క్వాలిటీని బట్టి 300. 4-5 రూపాయలు వేసినా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. ఏదైనా ఒకలాంటి ఎక్కువగా 3 రూపాయలు మార్కెట్ నేను చూసిన మార్కెట్ ఆర్మూరు. తర్వాత ఈ క్లాసిక్, సంఘం, 273, కుబేరా, 604, ఈ నాందార్ సీడ్ రకాలకు సంబంధించి 5-6 మిర్చి రకాలు మార్కెట్లో క్రాసింగ్ రకాలు ఉన్నాయండి. మార్కెట్లో అధికంగా అధికంగా ఉన్నాయి ఈ రకాలన్నీ కూడా. ఈరోజు మార్కెట్లో కొంచెం సైజు తక్కువైన రంగులుంటే సేల్స్ ఉన్నాయి, కానీ బాగా తలపర తిరిగి క్వాలిటీ తలపరగా ఉంటే ఇవన్నీ రంగు తిరిగితే పెద్దగా సేల్స్ ఉండట్ల. ఈ చూసుకుంటే అటు 7,000 కానించి లోయెస్ట్, హైయెస్ట్ చూసుకుంటే మార్కెట్లో 11,000 అండి. ఇవన్నీ కూడా నేను చెప్పిన రకాలన్నీ కూడా ఈ క్రాసింగ్ సీడ్ రకాలు 273 కానీ, కుబేరా కానీ, క్లాసిక్, సంఘాలు ఇవన్నీ కూడా ఇవన్నీ ఎరుపు రకాలు అయితే మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా జరిగింది. కొన్ని రకాలు కూడా నెక్స్ట్ వీడియోలో చూద్దాం. తాళైతే కొత్త తాళైతే తేజ తాలు అటు 7,000 కాడి నుంచి 10,000 దాకా జరిగితే, ఏసీ తాళైతే తేజ తాలు రంగులు ఉంటే 9,000 అండి. లోయెస్ట్ రంగు తక్కువ ఉంటే 7,000 కానీ జరుగుతున్నాయి. ఇంకా మిగతా సీడ్ రకాల తాలు కానీ ఇవన్నీ కానీ కొత్త అయితే 7,000లో కూడా కొత్త రంగులు ఉంటే జరుగుతున్నాయండి. డీడీ తాలు, 341 తాలు అవన్నీ 8,000 వేస్తున్నారు రంగులను బట్టి మచ్చ తాలు అయితే. మామూలు తాలు అయితే అటు 4,000 కానించి 6 ఏసీ తాలు 6,000, 6,500, 7,000 లోపు ఇవ్వండి. ఈరోజైతే మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా జరిగినాయి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డు.